అక్క, ఇవాళ ఏమేమి స్పెషల్?
స్పెషలా దా చూపిస్తా. ఇగో ఫస్ట్ ఇది పన్నీర్, పన్నీర్ కాజు మసాలా.
ఓకే. ఆ, ఆ,
అండ్ then next ఇగో వంకాయ కర్రీ,
ఆ,
దీనికి కాంబినేషన్ చపాతి వేడి వేడి.
ఆ, చపాతి. ఆ,
అండ్ ఇగో వడ, వడలు, బొబ్బరి వడలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చేసి ఇగో వేడి వేడి అన్నం, అన్నంలోకి వేడి వేడి అన్ని కూరగాయలు వేసిన మిక్స్డ్ వెజిటేబుల్ సాంబార్.
అన్నం. ఉమ్, ఉమ్, సాంబార్. ఓకే. ఇంకా?
ఇంకా దా చూపిస్తా.
ఆ, ఉమ్,
కమ్. అయ్యో వేడి వేడిగా పాపడాలు, లాస్ట్లో తినడానికి పెరుగు.
ఆ, ఓకే. ఓకే.
బస్ ఇంతే టుడే రాఖీ special. బాయ్.